ఆ, ఏమండి ఒకసారి కోరాపండి.
ఏమైందే?
ఏమీ లేదండి, మొక్కజొన్న పొత్తులు తీసుకుందామని.
మొక్కజొన్న పొత్తుగా అంత సడన్గా ఆఫ్ చేయాలా?
నాకు కాదండి, కోడలకే.
అవునా, సరేలే వెళ్ళి తీసుకురా.
లేత పొత్తులు కాల్చండి, టేస్ట్ మాత్రం అదిరిపోవాలి.
అలాగేనమ్మా, తిన్న తర్వాత మీరే అంటారు సూపర్ అని.
ఆ పొత్తు బాగుంటుందా?
నంబర్ వన్ అమ్మా, అదిరిపోద్ది.
ఇటువైపు వెళ్ళినప్పుడల్లా అనుకుంటున్నాను తీసుకుందామని. బాగా కాల్చండి, టేస్ట్ అదిరిపోవాలి. ఈ నాటు పొత్తులు టేస్టే వేరు.
అవునమ్మా, మీరు చెప్పింది నిజం.
ఎర్రగా నిగనిగలాడిపోవాలి. మా కోడలికి ఇవంటే చాలా ఇష్టం, అందుకే బాగా కాల్చండి.
సరేనమ్మా.
అయ్యో మాడిపోతుందేమో చూడండి.
అయ్యో నేను కాలుస్తాను కదమ్మా, మీరు కంగారు పెట్టకండి. టేస్ట్ తేడా ఉంటే అప్పుడు అడగండి. అసలే మీ కోడల కోసం అంటున్నారు, తేడా వస్తే ఇంకేమైనా ఉందా? ఇవిగోండమ్మా.
తీసుకున్నానండి, thank you శ్రీవారు.
నిన్ను చూసి చాలా ముచ్చటేసింది సునందా.
ఎందుకండి?
కోడలి కోసం అంత ఇష్టంగా వెళ్ళి తెచ్చావు కదా, తనంటే నీకెంత ఇష్టమో అర్థమయ్యేలా చేసావు నువ్వు.
అవునా అండి?